సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే జరిగినాయి అనమాట. ముఖ్యంగా రైతులకు సంబంధించి పండించిన అన్ని రకాల వడ్లకు కూడా bonus ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన అయితే తెలియజేయడం అయితే జరిగింది. ప్రభుత్వం సన్న బియ్యానికి మాత్రమే సో bonus అయితే ఇస్తామని చెప్పిందనమాట. అయితే అన్ని రకాల ధాన్యాలకు కూడా bonus అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా రైతుల పక్షాన ఆందోళన అయితే చేశారు. ఇక పండించిన అన్ని రకాల వడ్లకు bonus ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ బారాస ఆధ్వర్యంలో నిరసన చేపట్టారన్నమాట. పట్టణాల్లోని జిల్లా పార్టీ కార్యాలయం వద్ద ర్యాలీగా అయితే బయలుదేరుతూ అందరూ ఈ విధంగా అయితే చేయడం అయితే జరిగింది. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో ఈ విధంగా అయితే చేశారనమాట. అధికంగా పండే దొడ్డు రకం వడ్లకు bonus ఇవ్వటం ఇవ్వకపోవటం కాంగ్రెస్ ద్వంద్వ వైఖరికి నిదర్శనమన్నారు. మాజీ మంత్రి జోగు రామన్న, మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, ఆజయ్ మిగిలిన వారు అతను ఇందులో పాల్గొన్నారన్నమాట. ఎక్కడికక్కడ ఇలా విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వీరైతే రైతుల కోసం పోరాటం చేయడం అయితే జరిగింది. సో రైతులు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.